ఓం నమో గణపతయే. ఈ మధ్య నన్ను అత్యధికంగా అడిగినటువంటి ప్రశ్న ఏదైనా ఉంది అనంటే కనుక సంక్రాంతికి సంబంధించి గాజుల విషయంలో ఒక అపోహ బాగా బయలుదేరింది. ఆ అపోహ బాగా ప్రచారంలోకి వచ్చింది. ఇది నిజమా కాదా దయచేసి చెప్పండి అని నన్ను చాలామంది అడుగుతూ వచ్చారు. గతంలో నా చిన్నప్పుడు, మీ చిన్నప్పుడు కూడా కావచ్చు, రైల్లో మనం ఎక్కడికైనా వెళుతూ ఉన్నప్పుడు కొన్ని కాగితాలు పంచిపెడుతూ ఉండేవారు. ఆ కాగితాల్లో ఏదో ఒక దేవుడికి సంబంధించినటువంటి ఒక కథ ఉండేది. ఫలానా ఆయన ఫలానా సమస్యలో ఉండగా ఫలానా దేవుడు ఆ సమస్య నుండి బయటపడేశాడు అనే ఒక చిన్న కథ ఉండేది. అర్ధ పేజీ ఉండేది. ఆ తరువాత ఆ కథకు సంబంధించినటువంటి ఒక చిన్న సూచన కింద ఉండేది. ఈ కథ చదివిన తరువాత ఇలాంటి కాగితాల్ని మీరు కనీసం ఇరవై మందికో పది మందికో ముప్పై మందికో పంచిపెట్టి తీరాలి, లేకపోతే మీ పైన ఆ దేవుడు ఆగ్రహిస్తాడు అని దాని మీద వ్రాస్తూ ఉండేవారు. ఆ విధంగా చాలా కాలం గడిచింది. సోషల్ మీడియా వచ్చిన తరువాత సోషల్ మీడియాలో కూడా ఇలాంటి కాగితాలు బాగా ప్రచారంలోకి వచ్చేసాయి. ఈరోజు సోమవారం లేకపోతే ఈరోజు గురువారం అని ఫలానా దేవుడు ఫోటో పెట్టడం, దాని కింద ఏదో రాయడం, దీనిని మీరు ఇరవై ఒక్క మందికి షేర్ చేస్తే చాలు మీరు శుభవార్త వింటారు అని. ఈ విధంగా రకరకాల అపోహలు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయాయి. ఒక పక్క సైన్స్ ఎక్కువ అవుతూ ఉంటుంది, ఒక పక్క ఆలోచన శక్తి పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా అపోహలు కూడా బాగా ఎక్కువగా ప్రచారంలోకి వస్తూ వచ్చాయి. ఇక ప్రస్తుత అపోహ విషయానికి వచ్చేస్తే, రాబోయేటటువంటి మకర సంక్రాంతి కీడు కలుగజేయనున్నది. కావున ఒక కొడుకు ఉన్నటువంటి మహిళలందరూ కూడా తప్పక ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు అడిగి తీసుకొని, భిక్షగా అడిగి తీసుకుని వీళ్ళు గాజులు కొనుక్కుని వేసుకోవాలి అని. ఆ గాజులకు సంబంధించి కూడా అనేక అనేక లెక్కలు అందులో వ్రాస్తూ ఉన్నారు, వీడియోల్లో చెప్పేస్తూ ఉన్నారు. దీనికి ఏదైనా శాస్త్ర ప్రామాణికత ఉందా అని చూసుకున్నట్లయితే కనుక ఎక్కడా కనిపించటం లేదు. ఎండమావి ఏ విధంగా అయితే మనం ఒక రోడ్డు మీద ఎండలో వెళుతూ ఉన్నాం అనుకోండి, దగ్గరలోనే మనకు నీరు ఉన్నట్టు కనిపిస్తుంది. అక్కడికి వెళితే నీరుండదు, దానికే ఎండమావి అని పేరు. అంటే ఎండలో మనకు నీటిలాగా భాస ఒక అపోహ మాటండి. ఆ విధంగా మనం వెళుతూనే ఉంటాము, వెళ్ళే కొద్దీ మనకు అల్లంత దూరంలో కనిపిస్తూ ఉంటుంది. అదే విధంగా ఇలాంటి అపోహలకు కూడా మనకు ఎక్కడా కూడా శాస్త్ర ప్రామాణికత కనిపించదు. ఇందులో మనం ఖండించాల్సినటువంటి ఒకే ఒక అంశం, అన్నీ ఖండించటం లేదు నేను, ఎందుకు అనంటే గాజులు అనేవి ఆడవారికి ఎప్పుడూ కూడా మంచి చేసేవే. గాజులు సౌభాగ్యానికి ప్రతీకలు. స్త్రీ ధర్మాల్లో మనం చూసుకున్నట్లయితే ధర్మశాస్త్రాల్లో వశిష్ఠ సంహిత అని ఒక ధర్మశాస్త్రం ఉన్నది. ఆ వశిష్ఠ సంహితలో స్త్రీ ధర్మాల గురించి చెబుతూ పుణ్యచరిత, పతివ్రత, అలాగే పుణ్యస్త్రీ అంటే ఎవరు, వారి యొక్క లక్షణాలేమిటి అని చెబుతారు. ఆ లక్షణాల్లో భాగంగా ఒక శ్లోకం ఉంటుంది. కంచుకం కంఠసూత్రంచ కర్ణపత్రే తథాంజనం కాచకాభరణం చైవ హరిద్రాస్నాన పుండ్రకం కేశప్రసాధనం చైవ పాదనాసా విభూషణం తాంబూలాదీని లక్ష్మాణి ప్రోచ్యంతే పుణ్యయోషిత మణిబంధే చ కంఠే చ కాచకాభరణైర్యుత. ఇందులో స్పష్టంగా మణిబంధానికి, మణిబంధం అంటే మణికట్టు, మణికట్టుకు కూడా ఆభరణాలు ధరించడము అనేటటువంటిది పతివ్రత లక్షణము, పుణ్యస్త్రీ లక్షణం, సుమంగలి లక్షణము అని చెబుతాయి ధర్మశాస్త్రాలు. వశిష్ఠ సంహిత కూడా అదే మాట చెబుతూ ఉంటుంది. మొత్తం ఒక మహిళ అంటే వివాహిత స్త్రీ తన శరీరంలో ఎక్కడెక్కడ ఆభరణాలు ధరించాలి అని అంటే కనుక కంఠాభరణం కావచ్చు, కాళ్లకు కావచ్చు, చేతికి కావచ్చు, కళ్లకు కాటుక కావచ్చు, ఈ విధంగా అన్ని లక్షణాలు చెప్తారు. అవన్నీ మళ్ళీ నేను తర్వాత చెప్తాను. ఆ విధంగా అందులో భాగంగా మణిబంధానికి కూడా ఆభరణం ఉండాలి, మణికట్టుకు కూడా ఆభరణం ధరించాలి అని చెప్తారు. ఆ మణికట్టుకు ధరించేటటువంటి ఆభరణాలు ఏమిటి అని అంటే గాజులు. కావున ఒక స్త్రీ, వివాహిత స్త్రీ సౌమంగళ్యం కోసం, మంగళాల కోసం, సకల శుభాలను పొందడం కోసం ధరించేటటువంటివి గాజులు. ముఖ్యంగా వివాహిత స్త్రీ భర్త యొక్క శ్రేయస్సు కోసం ధరించేటటువంటి ఆభరణాలు అనేకంగా ఉంటాయి. అవన్నీ కూడా ఆ యొక్క పుణ్యస్త్రీ లక్షణాలు అని, అదేవిధంగా పాతివ్రత్యానికి కూడా అవన్నీ కూడా రక్షా కవచాలుగా శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. కావున గాజులు ధరిస్తారు అనంటే కనుక గాజులు భర్త యొక్క ఆయుష్ కోసమే ధరిస్తారు. అంతేకాని గాజులకు అలాగే కొడుకులకు సంబంధం ఏమీ ఉండదు. ఇలాంటి పుకార్లు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. కావున గాజులు ధరించడం ఎప్పుడూ కూడా గొప్ప విషయమే. సంక్రాంతి వస్తుంది అనంటే కనుక పూర్వకాలంలో అయితే గ్రామాల్లో ఇళ్ల ముందుకే గాజుల వాళ్ళు వచ్చేస్తూ ఉండేవారు. రకరకాల గాజులు తీసుకుని వచ్చి అమ్ముతూ ఉండేవారు. గాజుల వాడు ఎప్పుడు వస్తాడా అని కూడా మహిళలు ఎదురు చూస్తూ ఉండేవారు. గాజులాయన పక్కింట్లోకి వచ్చాడంటే చాలు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆరేడు ఇళ్ల వాళ్ళందరూ కూడా అక్కడ చేరిపోయేవారు. చక్కగా పండుగ వాతావరణం, అందరూ కలిసి ఎవరికి నచ్చిన గాజులు వాళ్ళు కొనుక్కుంటూ ఉండేవారు. సంక్రాంతి సందర్భంగా ఎవరికి నచ్చిన గాజులు వాళ్ళు కొనుక్కోవడం కానీ, ఎన్ని రకాల గాజులైనా కొనుక్కోండి, చాలా సంతోషం. అవన్నీ కూడా సౌభాగ్యానికి ప్రతీకలు కాబట్టి గాజులు కొనుక్కోవాలి, ధరించాలి. అదేవిధంగా కొడుకుల శ్రేయస్సు, సంతానం యొక్క శ్రేయస్సు కోరుకోవడంలో కూడా తప్పులేదు. కానీ ఈ సంక్రాంతికి ఈ విధంగా ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ వద్దకు వెళ్ళి డబ్బులు అడిగి తెచ్చుకుని మరీ గాజులు ధరించకపోతే కొడుకుకు కీడు కలుగుతుంది, మన సంతానానికి కీడు కలుగుతుంది అనే ప్రచారం ఉంది చూసారా. ఇది అబద్ధపు ప్రచారము. దీని వెనుక ఏ విధమైనటువంటి శాస్త్రీయ ఆధారం కూడా లేదు. మీ బిడ్డల యొక్క ఆయుష్ను, ఆరోగ్యాన్ని కోరుకోండి. దానికి దైవానికి పూజ చేస్తే చాలు, దాన ధర్మాలు చేస్తే చాలు. దానం కొద్దీ బిడ్డలు అంటారు కదా, దానం చేసి కొడుకు యొక్క శ్రేయస్సు కోరుకోవచ్చు. అదేవిధంగా దేవాలయంలో పూజ చేసి కొడుకు యొక్క శ్రేయస్సు కోరుకోవచ్చు. అదేవిధంగా గోసేవ చేసి కూడా వంశవృద్ధి, వంశం యొక్క శ్రేయస్సు కూడా కోరుకోవచ్చు. అంతేకాని వేరే వారి వద్దకు వెళ్ళి గాజులకు డబ్బులు అడిగి తెచ్చుకుని గాజులు కొనుక్కుని వేసుకోవడం ద్వారా నా బిడ్డలు బాగుంటారు అనుకోవడం మాత్రం మూఢనమ్మకం మాత్రమే, ఇందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇలాంటి మూఢనమ్మకాలను ఏమాత్రము కూడా నమ్మకండి. శాస్త్రంలో ఏది ఉంటే అది నమ్మాలి, అది వినాలి. లేదా పరంపరాగతంగా వచ్చినటువంటి ఆచారం ఏదైనా ఉంటే దాన్ని నమ్మాలి, దాన్ని ఆచరించాలి. శాస్త్రంలో మనకు కనిపించకపోయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో స్థలాచారమో లేకపోతే ప్రాంతీయ ఆచారమో మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ ఆచారం ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, అక్షయ తృతీయ నాడు బంగారాన్ని కొనుక్కుంటే కనుక, ఆ బంగారాన్ని బీరువాలో దాచుకుంటే కనుక ఆ బంగారం అక్షయమైపోతుంది, సంపదలు మనకు అక్షయంగా వచ్చేస్తాయి అనే ప్రచారం చాలా కాలం పాటు జరిగింది. ఆ ప్రచారం ఎలా వచ్చింది అని అంటే కనుక జ్యువెలరీ షాపుల వాళ్ళు చేసినటువంటి ఒక వ్యాపార పథకం మాత్రమే అది, బిజినెస్ ట్రిక్కు. దాంట్లో అందరూ కూడా పడ్డారు. ఇంట్లో ఎన్ని కష్టాలున్నప్పటికీ కూడా భర్తను ఆ రోజు బంగారు కాసు కొనాల్సిందే అని చెప్పి ఇబ్బంది పెడుతూ ఉండేవారు. వాళ్ళు కూడా వేరే దారి లేక అప్పో సొప్పో చేసి బంగారు కాసు కొంటూ ఉండేవారు. ఆ విధంగా కొనుక్కున్న వాళ్ళ ఇళ్లల్లో ఎంతమంది ఇళ్లల్లో బంగారం అక్షయమైపోయిందో తెలియదు, ఎన్ని బీరువాలు బంగారంతో వాటంతటా అవే నిండిపోయాయో తెలియదు. అసలు సిసలైనటువంటి అక్షయ తృతీయ గురించి మనం చూసుకున్నట్లయితే అక్షయ తృతీయ నాడు ఏ పుణ్యం చేసినా, ఏ దానం చేసినా, ఏ జపం, ఏ హోమం, ఏ వ్రతం చేసినా కూడా దాని ఫలం మనకు అక్షయంగా వస్తుంది అనే చెప్పబడింది. అవి మాత్రం మనమంతా కూడా విడిచిపెట్టేశాం. విడిచిపెట్టేసి బంగారం కొనుక్కుంటే అక్షయమైపోతుంది అనేటటువంటి ఒక అంశాన్ని మాత్రమే తీసుకుని చాలా కాలం పాటు ఆ మూఢనమ్మకం వెంటే జనం కూడా నడిచారు. దానివల్ల చాలా కుటుంబాల్లోని మగవారు ఇబ్బంది పడ్డారు. నాతో చాలామంది భర్తలు చెప్పుకుని బాధపడ్డారు కూడాను. నేను అందుకే అక్షయ తృతీయ సందర్భంగా దానికి సంబంధించినటువంటి వీడియో కూడా చేయడం జరిగింది. ఈ గాజులకు సంబంధించినటువంటి ప్రచారం కూడా అలాంటిదే. మీ బిడ్డల శ్రేయస్సు మీరు కోరుకోవడంలో తప్పులేదు, గాజులు వేసుకోవడంలో కూడా తప్పులేదు. పండుగ అంటే గాజులు, కొత్త బట్టలు ఇవన్నీ కూడా సర్వసాధారణం కదండి, పండుగలో భాగమే అవి. కాకపోతే ఈ విధంగా అందరి వద్ద కూడా అడిగి యాచించి డబ్బులు తెచ్చుకుని గాజులు కొనుక్కుని వేసుకుంటే తప్ప మీ బిడ్డలు బాగుండరు అనేటటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో ఇది ఖండనార్హం. తప్పకుండా ఈ ప్రచారాలన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. పండుగ నాడు మీ బిడ్డల పేరు మీద దేవాలయంలో పూజ చేయించుకోవచ్చు, గోసేవ చేసుకోవచ్చు, దాన ధర్మాలు చేయవచ్చు, మీరు కొత్త బట్టలు కొనుక్కోవచ్చు, గాజులు కూడా కావలసినన్ని గాజులు కొనుక్కుని ధరించవచ్చు. కానీ ఇలాంటి ప్రచారాలు మాత్రం ఎవరూ నమ్మవద్దు. భయపడాల్సినటువంటి అవసరం ఎంత మాత్రమూ లేదు. మీ వద్ద గాజులు కొనుక్కునే శక్తి ఉంటే గాజులు కొనుక్కోండి, లేకపోతే లేదు. స్వస్తి.